అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తల్లులందరికీ ఈ ammavodi పథకానికి సంబంధించిన కీలకమైన అప్డేట్ అయితే వెలువడడం జరిగిందండి. ఈ ammavodi లేదా talliki vandanam పథకం ఎప్పుడు రిలీజ్ కాబోతోంది, దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా ammavodi పథకానికి సంబంధించిన కీలకమైన అప్డేట్ అయితే వెలువడిందండి. తల్లిదందరూ ఈ పథకం ఎప్పుడెప్పుడు వస్తుందా అని అయితే ఎదురు చూడడం జరుగుతోంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలు అయితే దాటిందండి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ talliki vandanam పథకానికి ప్రయారిటీ ఇస్తూ ఈ talliki vandanam పథకాన్ని ఎంత వీలైతే అంత తొందరగా తీసుకురావాలని చెప్పేసి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే డిసైడ్ చేయడం జరిగిందండి. ఈ పథకాన్ని మొట్టమొదటిగా ఈ పథకాన్ని తీసుకురావాలని చెప్పేసి ఆయన అధికారులకైతే సూచనలు ఇవ్వడం జరిగిందనమాట. ఈ పథకానికి వచ్చేసి గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ammavodi పథకం వచ్చేసి పదహైదు వేల రూపాయలు ఇస్తామని చెప్పే చెప్పేవాళ్ళండి. ఈ పదహైదు వేల రూపాయల్లో వెయ్యి రూపాయలు మెయింటెనెన్స్ తీసుకొని పద్నాలుగు వేల రూపాయలు ఒక్కొక్కసారి ఇంకా తక్కువ అమౌంట్నే తల్లుల ఖాతాలకైతే వేసేవాళ్ళు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినట్టయితే మనకు పదహైదు వేల రూపాయలు ఒక్కొక్క విద్యార్థికి ఇస్తాము అని అయితే చెప్పడం జరిగింది. గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇంట్లో ఒక విద్యార్థికి మాత్రమే ఈ డబ్బులను అయితే వేసేవాళ్ళండి. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినట్టయితే మనకు ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులకు ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో ప్రకటించడం జరిగింది. ఇప్పుడు కూడా ఆ మాటకు కట్టుబడి ఉన్నామని చెప్పేసి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఇంకొకసారి చెప్పడం అయితే జరిగిందండి. ఇంట్లో మనకు ఈ చాలామంది పుకార్లు అయితే లేపడం జరిగిందనమాట. కేవలం ఒక విద్యార్థికి మాత్రమే ఇస్తారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. దీనిపైన మంత్రులు ఇద్దరు మంత్రులు అయితే స్పష్టత ఇవ్వడం జరిగింది. మన అచ్చెన్నాయుడు గారు మంత్రి గారు చెప్పడం జరిగింది, ఇప్పటికీ మేము కట్టుబడి ఉన్నాము, ఒక్కొక్క విద్యార్థికి పదహైదు వేల రూపాయలు చొప్పున ఇస్తాము, ఒక విద్యార్థికి పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, ఇలా ఎంతమంది విద్యార్థులుంటే అంతమందికి మేము పదహైదు వేల రూపాయలు చొప్పున ఇస్తాము అని అయితే చెప్పడం జరిగింది. అలాగే నారా లోకేష్ గారు కూడా చెప్పడం అయితే జరిగింది.
ఈ డబ్బులు వచ్చేసి మనకు ammavodi డబ్బులు వచ్చేసి ఒకటవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న విద్యార్థులకు ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే ఇంటర్మీడియట్ తర్వాత మనకు వసతి దీవెన, విద్యా దీవెన అని అయితే ఉండేవన్నమాట. వాటిని పేరు మార్చి ఫీజు రీయింబర్స్మెంట్గా చేయడం జరిగింది ఈ ప్రభుత్వం. ఈ ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా డబ్బులను అయితే విద్యార్థులకు చెల్లించేది, ఆ డబ్బుల్ని కూడా రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఇప్పటికీ మనకు విద్యార్థులకు ఇంటర్మీడియట్ పైన చదువుతున్న విద్యార్థి విద్యార్థులందరికీ ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా డబ్బులను అయితే చెల్లించడం జరిగింది. ఇక ఈ ammavodi పెద్ద ఎత్తున నిధులైతే కావాల్సి వస్తుంది. ఈ ammavodi అయితే మనకు అతి త్వరలోనే రిలీజ్ కాబోతోందండి. ఈ ఫిబ్రవరి ఇరవైవ తేదీన క్యాబినెట్ మీటింగ్ అయితే జరగబోతోంది. క్యాబినెట్ మీటింగ్ తర్వాత ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అయితే మొదలవుతాయండి. ఈ బడ్జెట్లో మనకు ఈ అమ్మఒడికి సంబంధించిన నిధుల్ని ఇప్పుడు కేటాయించడం జరుగుతుందన్నమాట. అంతేకాకుండా మార్చి మూడవ తేదీన మన మంత్రి పయ్యావుల కేశవ్ గారు బడ్జెట్ని అయితే ప్రవేశపెడతారు. ఈ బడ్జెట్లో మనకు డబ్బులు ఎంత కేటాయించడం జరుగుతుంది, ఈ talliki vandanam పథకం ఎప్పుడు రిలీజ్ కావడం జరుగుతుంది అని కీలకమైన అప్డేట్ అయితే వెలువడనుందండి. మనకు ఆల్రెడీ చెప్పడం జరిగింది, జూన్ లోపుగా అంటే వచ్చే విద్యా సంవత్సరం లోపుగా ఈ talliki vandanam లేదా ammavodi పథకాన్ని రిలీజ్ చేస్తాము అని అయితే చెప్పడం జరిగిందండి. దాన్ని అప్లై చేసుకోవడానికి మార్చి తర్వాత మనకు మార్చిలో అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించడం జరుగుతుందన్నమాట. మనకు మార్చి మూడవ తేదీన బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత అందరి దగ్గర నుంచి అప్లికేషన్లు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇంట్లో ఎంతమంది విద్యార్థులుంటే అంతమంది విద్యార్థులకు ఈ డబ్బులు అయితే పడడం జరుగుతుందన్నమాట. ఈ డబ్బులు మనకు పదహైదు వేల రూపాయలు ఒక్కొక్క విద్యార్థికి ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ఈ డబ్బులు పడాలి అంటే మనకి ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలి అంటే మనకు ముఖ్యంగా వచ్చేసి తెల్ల రేషన్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలండి. బిలో పావర్టీ లైన్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ ప్రభుత్వ పథకాలు రావడం జరుగుతుంది. ప్రతి ప్రభుత్వ పథకం, ఏ ప్రభుత్వ పథకం రావాలన్నా తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళకి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి తెల్ల రేషన్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలండి. అలాగే మనకు ఆధార్ కార్డు, తల్లి యొక్క ఆధార్ కార్డు కలిగి ఉండాలి. పిల్లలు ఎవరైతే ఉంటారో, చదువుతూ ఉంటారో వాళ్ళ యొక్క ఆధార్ కార్డులు కూడా కలిగి ఉండాలి. ఇవన్నీ ఉన్నట్టయితే మనము అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కలుగుతుందండి. అయితే ఈ ammavodi లేదా talliki vandanam పథకం డబ్బులు పడాలి అంటే విద్యార్థిని విద్యార్థులు అటెండెన్స్ మాత్రం ఖచ్చితంగా కలిగి ఉండాలండి. ఈ అటెండెన్స్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పైన ఉండాలి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్న విద్యార్థిని విద్యార్థులకు మాత్రమే పిల్లలకు డబ్బులు అయితే పడడం జరుగుతుంది. అయితే ఈ డబ్బులు తల్లుల ఖాతాలోకి, విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలోకి లేదా గార్డియన్ ఖాతాలోకి అయితే పడడం జరుగుతుందండి. తల్లుల ఖాతాలు గతంలో అమ్మ ఒడికి సంబంధించిన ఖాతా ఉన్నట్టయితే ఆ ఖాతాలోకి ఈ డబ్బులు అయితే పడడం జరుగుతుంది.
ఇక కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే వాళ్ళకు బ్యాంకు ఖాతా కలిగి ఉండాలి. తల్లుల ఖాతాలోకి పడడం అయితే జరుగుతుందండి. మీకు ఒకవేళ పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉన్నట్టయితే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ను కూడా యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. దానికి కూడా ఎన్పిసిఐ లింకింగ్ ఉన్నట్టయితే ఆ డబ్బులు కూడా పడడం అయితే జరుగుతుందండి. ఎన్పిసిఐ లింకింగ్ ఉన్న ఏ బ్యాంక్ అకౌంట్కైనా ఏ పోస్ట్ ఆఫీస్ అకౌంట్కైనా ఈ డబ్బులు అయితే పడడం జరుగుతుందండి. మనకు talliki vandanam లేదా ammavodi పథకంకి సంబంధించి ఒక్కొక్క విద్యార్థికి పదహైదు వేల రూపాయలు అయితే డైరెక్ట్గా బ్యాంకు ఖాతాలోకి వేయడం జరుగుతుంది. విద్యార్థుల యొక్క తల్లి ఖాతాలోకైతే ఈ డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. ఈ జమ చేయడానికి విద్యార్థిని విద్యార్థులు అటెండెన్స్ మాత్రం ఖచ్చితంగా కలిగి ఉండాలండి. ఇది గుర్తుపెట్టుకోండి. అటెండెన్స్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ వరకు చూడడం జరుగుతుంది. అంటే విద్యా సంవత్సరం మొదలైనప్పటి నుంచి, ఏప్రిల్ అంటే ఏప్రిల్ కాదండి, రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ వరకు ఇది విద్యా సంవత్సరంగా పరిగణించబడుతుంది. ఈ విద్యా సంవత్సరానికి సంబంధించి అటెండెన్స్ అయితే చెక్ చేయడం జరుగుతుందండి. ఈ అటెండెన్స్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కన్నా ఎక్కువ ఉండాలి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లోపు ఉన్నట్టయితే ఈ పథకం అయితే రావడం జరగదన్నమాట. ఇక ఈ talliki vandanam లేదా ammavodi పథకానికి సంబంధించి కీలకమైన అప్డేటు మనకు వెలువడనుందండి. ఈ మనకు మార్చి మూడవ తేదీన బడ్జెట్లో డబ్బులను అయితే కేటాయించడం జరుగుతుంది. ఫిబ్రవరి ఇరవైవ తేదీన క్యాబినెట్ మీటింగ్లో దీని గురించి చర్చించడం జరుగుతుంది. ఈ డబ్బులు ఎంత రిలీజ్ చేయాలి, ఎప్పుడు రిలీజ్ చేయాలి అని చెప్పేసి మనకు ఒక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. జీవోనైతే పాస్ చేయబోతున్నారు. ఈ జీవో పాస్ అయిన వెంటనే నేను మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను. స్కూల్స్కి వెళ్ళే వాళ్ళకే కాకుండా ఒకటవ తరగతి నుంచి పదవ తరగతి వెళ్ళే వాళ్ళకు, స్కూల్స్లో వెళ్ళే వాళ్ళకే కాకుండా ఇంటర్మీడియట్ కాలేజీకి వెళ్తుంటారు కదండి, ఆ విద్యార్థిని విద్యార్థులకు కూడా అటెండెన్స్ పర్సంటేజ్ ఖచ్చితంగా ఉండాలి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కాలేజీకి అటెండ్ వెళ్ళిన వాళ్ళకు కూడా అటెండెన్స్ ఉంటే మాత్రమే ఈ డబ్బులు అయితే పడడం జరుగుతుందండి. కాబట్టి అటెండెన్స్ విషయంలో ఆ విద్యార్థులు జాగ్రత్తగా ఉండండి. ఇదండి talliki vandanam లేదా ammavodi పథకానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాలకు సంబంధించిన సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.